శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా రోజు మాట్లాడే విధంగా నిన్న కూడా కొన్ని ప్రవచనాలు, కొన్ని సుమతి శతకాలు, కొన్ని వేమన పద్యాలు యథాలాపంగానే ఆయన మాట్లాడటం జరిగింది. బట్ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఆయన ఒక మాట అన్నారు. ఆయన పాలన అనేది ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ అయితే పాలకులు ఎలా ఉండకూడదో గత 5 ఏళ్ల పాలన ఒక కేస్ స్టడీ అంటూ ఓ చక్కనైనటువంటి ప్రవచనం మాట్లాడారు ఆయన. నేను అడుగుతా ఉన్నా, నేను ఈ ఎమర్జెన్సీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు శ్రీరంగ నీతులు చెప్పడం ఏంటి? ఎమర్జెన్సీ వచ్చి నేటికి సుమారుగా 50 సంవత్సరాలని మాట్లాడుకున్నాం మనం 1975లో. అసలు చంద్రబాబు గారి రాజకీయ కెరియర్ ఎప్పుడు మొదలైంది అనేది ఒకసారి మనం గమనించాలి. ఈ సందర్భంగా ఏ పార్టీలో మొదలైంది ఒకసారి గమనించాలి మనం. చంద్రబాబు గారు, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీరు 1975లోనే ఇండియన్ యూత్ కాంగ్రెస్లో మీరు జాయిన్ అయ్యారు. మీరు ఏ సంవత్సరం అయితే ఎమర్జెన్సీ ఇంపోజ్ చేశారో అదే సంవత్సరం మీరు అధికారికంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. మీరు ఈ విషయాన్ని మీరు మర్చిపోతే ఎలాగా? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, సంజయ్ గాంధీకి ఎమర్జెన్సీ ఇంపోజ్ చేయించినటువంటి సంజయ్ గాంధీకి ప్రధానమైనటువంటి సపోర్టర్గా మీరు ఆ రోజు ఉన్నారు. మీరు ఈ దేశంలో ఎమర్జెన్సీ ఇంపోజ్ చేయటానికి కారణమైనటువంటి వ్యక్తులకు ముఖ్య అనుచరుడిగా ఉండి ఈ రాష్ట్రంలో క్రియాశీలక రాజకీయాల్లో మీరుండి ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించటానికి కారణమైనటువంటి పార్టీలోనే మీరుండి ఈరోజు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఇది చరిత్ర. ఇది మీరు మర్చిపోవచ్చేమో కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు. మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది అనేది మనం ఒకసారి గమనిస్తే. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ 2019 ఎన్నికల తర్వాత చూస్తే మీరు అవుట్ అండ్ అవుట్ 2019 ఎన్నికలకు ముందు అవుట్ అండ్ అవుట్ కాంగ్రెస్ పార్టీతో అలయన్స్లో ఉన్నారు కదా. తెలంగాణ ఎన్నికల్లో కలిసే వెళ్ళారు కదా.
Am I right or not? Rahul గాంధీని తీసుకొచ్చి హైదరాబాదులో పెద్ద మీటింగ్ కూడా పెట్టించారు కదా. కాంగ్రెస్తో తెరచాటు రాజకీయం, కాంగ్రెస్తో రాజకీయ వ్యభిచారం చేసినటువంటి మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఎమర్జెన్సీ ఇంపోజ్ చేయడానికి ముందు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి కాంగ్రెస్ సపోర్టర్గా ఉండి అదే కాంగ్రెస్ పార్టీలో మీరు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉండి ఎన్టీ రామారావు గారితో పరిచయం చేసుకొని తదనంతరం ఎన్టీ రామారావు గారి కుమార్తెని మీరు వివాహం ఆడడం ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు అసలు. అలాంటి మీరు ఈరోజు 50 సంవత్సరాల సందర్భంగా మళ్ళీ వచ్చి చీకటి పాలన, డార్క్ డేస్ అంటూ ప్రవచనాలు, సూక్తులు ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అప్పటి ఎమర్జెన్సీ కాలం ఎలా ఉందో మాలాంటి జనరేషన్కి తెలియకపోవచ్చు. బట్ ఈరోజు చాలా స్పష్టంగా ఎమర్జెన్సీ అనేది ఎలా ఉండేది, దేశం మొత్తం మీద ఎమర్జెన్సీ ఎలా ఉండేది అనేది ఈరోజు చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అప్పటికి ఇప్పటికీ తేడా అంతా ఒకటే. ఆ రోజు ఎమర్జెన్సీ అని డిక్లేర్ చేశారు, ఈరోజు డిక్లేర్ చేయలేదు. That is the only difference. Otherwise rest of the administration ఎమర్జెన్సీలో ఎలా ఉండేదో యాజ్ it ఈజ్గా దాన్ని మీరు రెప్లికేట్ చేశారని, మరి 40-50 సంవత్సరాల అనుభవాన్ని ఏదైతే మీ రాజకీయ జీవితం ప్రారంభంలో మీరున్నటువంటి అప్పటి కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజల మీద మోపిందో, ఇప్పుడు మళ్ళీ 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఆ ప్రతాపాన్ని చూపిస్తున్నారని ఈ సందర్భంగా నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. నేను ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో రాజకీయ హక్కులు ఉన్నాయా? మానవ హక్కులు ఉన్నాయా? పౌరులకు ఉన్నటువంటి హక్కులు ఎక్కడైనా ఎవరైనా రక్షించగలిగే పరిస్థితి ఉందా? ఒక పిచ్చి మంత్రి చెప్తున్నటువంటి రాజ్యాంగం చాలా గొప్పగా చెప్తున్నాడు ఆయన. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అంటే దడుచుకుంటున్నారు, రెడ్ బుక్ అంటే ఉచ్చబోసుకుంటున్నారు, రెడ్ బుక్ అంటే హార్ట్ అటాక్ వస్తుంది. Is it not a replica of emergency? Is it not another mode of emergency? ఇది కాదా ఎమర్జెన్సీ అంటే? అప్రకటిత ఎమర్జెన్సీ కాదా? ఎక్కడైనా పోలీసులు పోలీస్ చట్టాన్ని ఫాలో అవుతున్నారా?
పోలీస్ మాన్యువల్ని ఎక్కడైనా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారా? రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఆ తప్పుడు కేసులు స్ట్రెంగ్తన్ చేయడానికి తప్పుడు సాక్ష్యాలని సృష్టిస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే, బేసిక్ అరెస్ట్ చేసిన 24 గంటల్లో కోర్టులో హాజరుపరచాలన్నటువంటి కనీస నిబంధన ఇప్పటి వరకు మీరు పెట్టినటువంటి ఈ వేలాది కేసుల్లో ఈ 1 ఇయర్లో మీరు ఎక్కడన్నా దాన్ని ఫాలో అవుతున్నారా? కనీసం 24 గంటల్లో కోర్టులో హాజరుపరచాలన్నటువంటి కనీస నిబంధనని ఎక్కడన్నా మీరు ఫాలో అవుతున్నారా? చిన్న చిన్న విషయాలకి కూడా థర్డ్ డిగ్రీ మీరు ప్రయోగిస్తూ ఉన్నారు. చిత్రహింసలు, కోర్టులు, ఎంత దారుణమైన విషయం. ఎందుకు ఇది ఎమర్జెన్సీ కాలం, ఎందుకు ఇది చీకటి కాలం? ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ 5 ఏళ్ళు ఎందుకు చీకటి కాలం, చీకటి అధ్యాయం అని మాట్లాడుతూ ఉన్నామంటే, కోర్టులు సీసీ ఫుటేజ్ అడిగితే, సాక్షాత్తు హైకోర్టు సీసీ ఫుటేజ్ అడిగితే ఎక్కడన్నా మీరు కోర్టులకు సబ్మిట్ చేశారా? పక్కదో పట్టించలేదా? ఎక్కడుంది కాన్స్టిట్యూషనాలిటీ ఇక్కడ? ఎక్కడుంది లీగాలిటీ ఈ రాష్ట్రంలో? దీన్నే ఎమర్జెన్సీ అంటారని నేనైతే చాలా బలంగా అభిప్రాయపడతా ఉన్నాను. పౌరులకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కుల్ని ఎవరైనా ప్రశ్నిస్తే చాలు తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టడం, రాజకీయ పార్టీలు ప్రశ్నిస్తే చాలు వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఎవరైనా సరే గొంతు తెరిచి మాట్లాడితే చాలు తప్పుడు కేసు పెట్టి వెంటనే థర్డ్ డిగ్రీ ప్రయోగించడం. సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అబద్ధాలు ఆడుతూ తను చెప్పినటువంటి సూపర్ 6 హామీల్లో ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు పరచలేక మీడియాలో మాట్లాడుతూ సూపర్ 6 అమలు చేసేసాం మేమని చెప్తూ కాదని ఎవరైనా అంటే వాళ్ళ నాలుక మందం, ఎలా మీరు ప్రశ్నిస్తారు అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏ స్థాయికి అణచివేత కార్యక్రమం వెళ్ళిపోయింది అనేది ఒకసారి గమనించాలని నేనైతే ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. నేను మరి ఇలాంటి అప్రకటిత ఎమర్జెన్సీని ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నది ఎవరు? చంద్రబాబు గారు కాదా? చంద్రబాబు గారు కాదా అని నేను అడుగుతా ఉన్నాను. మరి అలాంటి చంద్రబాబు గారు అధికారమేమో ఆయన పిల్లరాజు చేతుల్లో పెట్టాడు పూర్తిగా. పిల్లరాజు చేతుల్లో పూర్తిగా అధికారం పెట్టి ఏది నచ్చితే చేయమని చెప్పి అధికారాలు ఇచ్చున్నారు. అలాంటి వ్యక్తులు ఈరోజు ఎమర్జెన్సీ గురించి, మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది అసలు. ఇలాంటి సందర్భంలో కూడా ఇంకో మాట మాట్లాడారండి చంద్రబాబు నాయుడు గారు, ఆ భూతాన్ని మళ్ళీ రానివ్వం, ఆ భూతాన్ని మళ్ళీ రానివ్వం, మళ్ళీ అలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో పునరావృతం కానివ్వమని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎవరండి భూతం? నాకు అర్థం కాదు. ఎవరు భూతం? ఈ రాష్ట్రంలో అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నాయా? మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ మాట చంద్రబాబు గారు అన్నది పారిశ్రామికవేత్తల సమావేశం, ఫిక్కీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆ భూతాన్ని తిరిగి రానివ్వమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఆయన. అయ్యా చంద్రబాబు గారు, పారిశ్రామికవేత్తల్ని భయపెడుతున్నదేవరు? పారిశ్రామికవేత్తల్ని భయాందోళనకి గురి చేస్తున్నదేవరు? ఒక్కసారి ఈ 1 ఇయర్లో మీరు చేసినటువంటి అకృత్యాలు, పారిశ్రామికవేత్తల మీద మీరు చేస్తున్నటువంటి దాడులు, మీ మనుషులు చేస్తున్నటువంటి దాడులు ఒక్కసారి మనం రీక్యాప్ చేద్దాం. మనం ఒకసారి ఆ జమ్మలమడుగు ఏరియాలో దేశంలోనే పేరుగాంచినటువంటి పారిశ్రామికవేత్త అదానీ గ్రూప్ వాళ్ళది పంపుడ్ స్టోరేజ్కి సంబంధించినటువంటి ఆఫీస్ మీద ఎవరు దాడులు చేశారు? ఎవరు దాడులు చేశారు? ఎంత దారుణమైనటువంటి విషయం అంటే, ఒక పారిశ్రామికవేత్త హైకోర్టుకు వెళ్ళి నాకు రక్షణ కల్పించండి అన్నటువంటి స్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చారు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇది కనబడదు. చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మాట్లాడరు. మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి అరాచక పాలన మళ్ళీ నేను రానివ్వను అంటారు. ఇంతకంటే అరాచక పాలన ఇంకోటి ఉంటుందా? ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? జేఎస్డబ్ల్యూ జిందాల్ స్టీల్స్ నవీన్ జిందాల్ని ఎవరు భయపెట్టారు? కడపలో స్టీల్ ప్లాంట్ కడతానని వచ్చినటువంటి వ్యక్తిని అక్రమ కేసులు కట్టి భయపెట్టి నిందితుడిగా చూపించి ఈ రాష్ట్రం నుంచి తరిమేసింది ఎవరు? చంద్రబాబు గారు కాదా? ఎవరు భూతం? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నారు మీరు? మరి అలాగే తాడిపత్రిలో అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమ మీద బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఏ రకంగా దాడులు చేస్తున్నారు, వాళ్ళ అనుచరులు ఏ రకంగా కంపెనీ యాజమాన్యాన్ని భయపెడుతున్నారు, మన అందరం కూడా చూస్తూనే ఉన్నాం. మనం పల్నాడు జిల్లాలో 2 సిమెంట్ ఫ్యాక్టరీలు, Chettinad cement factory, Bhavya cement, ఇద్దరు కూడా వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీలకి తాళాలు వేస్తారు. మేం పడలేము వీళ్ళతో, మాకవదు వీళ్ళ ఈ దౌర్జన్యాలు. ఉన్నటువంటి ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు వాళ్ళ అనుచరుల యొక్క దందాలు, బెదిరింపులను పడలేక 2 సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా తాళాలు వేస్తారు వాళ్ళు. మా జిల్లాలో అండి యునైటెడ్ బ్రూవరీస్ కంపెనీ శ్రీకాకుళం జిల్లాలో బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వరరావు అన్న ఆయన ఏ మాదిరి భయపెట్టి ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తాడు మన అందరం చూసాం. మనం నేషనల్ హైవే కాంట్రాక్టుల కోసమని వాళ్ళ ఎంపీ సీఎం రమేష్, ఆదినారాయణ రెడ్డి వాళ్ళ ఫాలోవర్స్ ఎలా కొట్టుకున్నారో మనందరం చూసాం. మనం దాల్మియా సిమెంట్స్ వాళ్ళ మీద సుమారుగా 790 కోట్లు వాళ్ళ ఆస్తులను జప్తు చేయించే విధంగా ఈ ప్రభుత్వం కుట్ర పన్నింది. My home cements పైన వాళ్ళ గనులు తవ్వకాల మీద అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టారు వీళ్ళు. My home cements TV9 వాళ్ళ, TV9 యాజమాన్యానికి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీ, సిమెంట్స్కి సంబంధించినటువంటి గనులు వాళ్ళ తవ్వకాలపైన అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టినారు. ఎంత దౌర్భాగ్యం! అనకాపల్లి జిల్లా కోకోకోలా కంపెనీ వాళ్ళ మీద అక్కడ ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యే విజయ్ కుమార్ దాడులు చేయించలేదా? ఇప్పుడు లేటెస్ట్గా సరికొత్త ప్రయోగం నకిలీ స్టాంపులు, అడవిడ ఎమ్మెల్యే సురేంద్రబాబు. ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా వస్తాయా? ఇలాంటి ప్రయోగాలు ఎవరైనా చేయగలరా? చికెన్ ట్యాక్స్, చికెన్ అమ్మకాల మీద కేజీకి 10 రూపాయలట. లిక్కర్ అమ్మకాల మీద లోకల్ జిఎస్టీ ప్రతి బాటిల్ పైన 10 రూపాయలట. కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం మీద ఏ రకంగా దాడులు చేశారో మనందరం చూసాం. మనం పారిశ్రామికవేత్తల మీద దాడులు చేస్తూ, పారిశ్రామికవేత్తల్ని భయపెడుతూ, పారిశ్రామికవేత్తల్ని ఈ రాష్ట్రం నుంచి తన్ని తరిమేస్తూ, మళ్ళీ అదే పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన భూతం లాంటిది, ఆ భూతాన్ని మళ్ళీ రానుండని చెప్పి మాట్లాడుతున్నటువంటి అతిపెద్ద భూతం నారా సుర చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను.